ప్రతి ఒక్కరికి తమకు సొంత ఇల్లు కావాలని ఆశపడుతుంటారు. సొంత ఇంటిని నిర్మించుకోవాలి అనే కల అందరికీ ఉంటుంది. కానీ కొందరికే ఆ కల నెరవేరుతుంది. పట్టణాల్లో, నగరాల్లో ఇల్లు కొనుగోలు చేయాలన్నా, స్థలం కొనాలి అన్నా చాలా ఖర్చుతో కూడుకున్న పని. మధ్యతరగతి వారికి సొంతింటి కల ఒక కలలానే మిగిలిపోతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. నెలంతా ఎంతో కష్టపడి సంపాదించినా ఇంట్లో పరిస్థితులు ఏమాత్రం మారకపోవడంతో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సొంత ఇల్లు అంటే అది సాధ్యమయ్యే పని కాదు. అయినా సరే కొంతమంది సొంతింటి కల నెరవేరాలనే తపనతో ఎంతోమంది పండితులను సంప్రదించి ఎన్నో పరిహారాలను చేస్తుంటారు. అయినా సరే ఎలాంటి ఫలితం కనిపించకపోవడంతో బాధపడుతూనే ఉంటారు. ఇలా సొంతింటి కోసం ప్రయత్నాలు చేసి ప్రయోజనం లేకపోవడంతో బాధలు పడుతున్నవారు రేపు శనివారం ఈ చిన్న పరిహారం చేయడం వలన మీ సొంతింటి కల నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. రేపు శనివారం యథావిధిగా వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ గదిని, ఇంటిని శుభ్రం చేయాలి. పూజ గదిలో వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఉంచాలి. వెంకటేశ్వరుడు లేదా వెంకటాచలపతి లేదా శ్రీనివాసుడు విష్ణువు యొక్క కలియుగ అవతారముగా భావించబడే హిందూ దేవుళ్ళు. వేమ అంటే పాపాలు, కట అంటే తొలగించే ఈశ్వరుడు, అంటే దేవుడు భక్తుల కష్టాలను తొలగించే దేవునిగా వెంకటేశ్వరుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. అందుకని వెంకటేశ్వరుడి ఫోటోను పూజగదిలో పెట్టి ఆ ఫోటో ముందు వెండితో తయారు చేసిన ఇంటిని ఉంచాలి. అంత స్తోమత లేని వారు మట్టితో తయారు చేసిన ఇంటిని ఉంచడం మంచిది. ఆ తర్వాత వెంకటేశ్వరుడికి మరియు ఇంటికి పూలతో అక్షింతలతో అర్చన చేయాలి. 5 గుప్పెళ్ల బియ్యపిండి, కొద్దిగా పాలు, బెల్లం కలిపి ప్రమిదలా చేసి అందులో స్వచ్ఛమైన నెయ్యి పోసి ఇంటి ముందు దీపారాధన చేయాలి. ఇలా చేస్తున్నంతసేపు ఆ వెంకటేశ్వరుడు మీకు సొంత ఇల్లుని ఇవ్వాలని వేడుకోవాలి. కలియుగ వైకుంఠం తిరుమలలో భక్తుల గోవిందనామాల స్మరణతో సప్తగిరులతో మారుమ్రోగుతుంది. కాబట్టి మీరు కూడా ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వలన ఆ శ్రీనివాసుడు అతి త్వరలో మీకు ఉన్న అన్ని ఆర్థిక బాధలను తొలగించి సొంత ఇంటిని దయచేస్తాడు. కావున మీరు కూడా రేపు శనివారం ఇప్పుడు చెప్పుకున్న విధంగా చేయడం వలన ఆ వెంకటేశ్వరుడి అనుగ్రహంతో మీ సొంతింటి కలను నెరవేరుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.